జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని గాలివీడు మండలంలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ వార్డెన్ శ్రీనివాసులు గారు హాస్టల్ విద్యార్థులకు అన్నం పెట్టాల్సినటువంటి రైస్ని ఇవాళ ఇతర షాపులకు వ్యాపారం చేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ అమ్మకానికి పెట్టారు. ఈ విషయం మీద పత్రికలు వచ్చాయి. అయితే అక్కడ ఉన్నటువంటి జిల్లా డిబిసిడబ్ల్యూగా సురేష్ గారు మా వార్డను ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి ఇవాళ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. ఎంఆర్ఓ గారు స్పష్టంగా ఎంక్వైరీ చేసి అక్కడ జరిగినటువంటి అమ్మకం మీద ఏవైతే ప్రభుత్వం సప్లై చేస్తున్నటువంటి రైస్ మీద ఈ కొనుగోలు చేసినటువంటి వాళ్ళ దగ్గర పోయి ఆడ విచారణ చేసినప్పటికీ కూడా ఇవాళ జిల్లా అధికారిగా ఉన్నటువంటి సురేష్ గారు మా వార్డను ఆణిముత్యం అని చెప్పి చెప్పడం అనేటువంటిది సిగ్గుమాలిన చర్య. తక్షణమే బీసీ హాస్టల్ వార్డెన్గా పనిచేస్తున్నటువంటి శ్రీనివాసులు గతంలో కూడా చాలా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి అనేక దృశ్యాలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి తక్షణమే అతన్ని ప్రభుత్వం సరెండర్ చేసుకోవాలి, సస్పెండ్ చేయాలి, అతని మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల పిల్లలు ఇవాళ గ్రామీణ ప్రాంతం నుంచి చదువుకోవడానికి పట్టణాలకు వచ్చి హాస్టల్లో చదువుతూ ఉంటే వాళ్ళ కడుపులు కొట్టి ఇవాళ వార్డను శ్రీనివాసులు కడుపు నింపుకునేటువంటి పరిస్థితిలో వ్యవహరిస్తున్నాడు. ఇది దుర్మార్గకరమైనటువంటి చర్య. తక్షణమే వార్డెన్ చేసినటువంటి అవినీతి అక్రమాలపైన విచారణ జరిపించాలి, తక్షణమే అతని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ ఫోరం RSF రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.